ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజాస్వామ్యం పట్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం స్ఫూర్తిని తూచా తప్పకుండా పాటిస్తున్నామని పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు, మా సహ పార్లమెంట్ సభ్యుడు శశి తరూర్ గారు ఏఐసిసి అధ్యక్ష పదవి పోటీలో ఎన్నికలు ఎదుర్కొన్నారు. ఎన్నికల ఫలితాలలో అద్భుతమైన మెజారిటీతోని మన తెలంగాణ బిడ్డ, మన ప్రాంతం వాడు, ఈ ప్రాంతం అందరూ అభిమానించే మల్లికార్జున్ ఖర్గే గారు అత్యధిక మెజారిటీతో గెలిచిండు. ఇది తెలంగాణ ప్రజల యొక్క గెలుపు. ఎందుకంటే వారి గుల్బర్గా ఒకప్పటి హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్ర పరిధిలో వారి కుటుంబం ఆనాడు నిజాం విముక్తి పోరాటంలో పాల్గొన్న వాళ్ళు. కాబట్టి మనవాడు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షుడు అవ్వడం అనేది 100% సంతోషాన్ని కలిగిస్తుంది. ఒక అత్యంత వెనుకబడిన దళిత సామాజిక వర్గానికి సంబంధించి వారి గురించి చెప్పాలంటే 9 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా, 11 సార్లు ఓటమి ఎరగని గెలుస్తూ దేశంలోని అత్యంత సీనియర్ నాయకులలో ఒకటిగా వారు సిఎల్పి లీడర్గా, రాష్ట్ర హోంమంత్రిగా, కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా, లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా 53 సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ అనుభవము, రాజ్యాంగం పట్ల అవగాహనతో కూడుకున్న ఒక గొప్ప ప్రజాస్వామికవాది. వారు ఈరోజు ఏఐసిసి అధ్యక్షుడు అవ్వడం అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం బ్రతికుంది, ప్రజాస్వామ్య స్ఫూర్తికి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అని చెప్పి ప్రపంచానికి తెలియజెప్పింది కాంగ్రెస్ పార్టీ. ఈ సందర్భంగా గెలిచిన పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఎన్నికల స్ఫూర్తిని నిలబెట్టి ఎన్నికల్లో పోటీ చేసి ప్రజాస్వామిక బద్ధంగా ఓట్లను ఏదైతే శశి తరూర్ గారు పొందినరో వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఇది ఒకరి గెలుపు ఒకరి ఓటమి కాదు, ఇది ప్రజాస్వామ్యం గెలుపు. ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు కూడా ఎన్నికల ద్వారా ఎన్నుకోవడము కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుంది. ఈరోజు బీజేపీలా కనీసం ఆలోచన కూడా చేయలేరు. ఎవరో ఒకరు సీల్డ్ కవర్లు పంపిస్తే బీజేపీ అధ్యక్షులు అవుతారు. అసలు నడ్డా కాదు, నడ్డా మీద ఇంకొక ఆయన ఎవరన్నా అసలు నిలబడాలి కాదు, అసలు ఆయన కాకుండా మాకెవరికన్నా ఇయ్యండి అనే ఆలోచన బీజేపీలో ఎవరికన్నా కలలో వస్తే కూడా అతన్ని ఆ పార్టీ రాజకీయాల నుంచి ఖతం చేస్తారు. ఎందుకంటే అట్లా ఆలోచన చేసిన మాధవ్ గారి, లేకపోతే చాలామంది రామ్ మాధవ్ గారిని, చాలామంది ప్రమోద్ మహాజన్ కుటుంబాన్ని, సుష్మా స్వరాజ్ కుటుంబాన్ని, ఇట్లా చాలామందిని భారతీయ జనతా పార్టీ రాజకీయాల నుంచి, ప్రధాన స్రవంతి నుంచి బీజేపీ వాళ్ళు తప్పించేసిర్రు. కానీ కాంగ్రెస్ అట్లా కాదు. కాంగ్రెస్లో ఎవరైనా పార్టీలో ఉన్నవాళ్ళు పదవులకు పోటీ పడవచ్చు, ఎన్నికలను అడగవచ్చు, ఎన్నికలలో పాల్గొనవచ్చు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది. అందుకే మళ్ళీ ఒకసారి మల్లికార్జున్ ఖర్గే గారికి, శశి తరూర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా.
అన్న ఒకటి, ఈ నియోజకవర్గానికి వచ్చేసరికి చుట్టుపక్కల అంటే 3 నియోజకవర్గాలు నల్గొండ, నకిరేకల్, munugodu కాంగ్రెస్ పార్టీ బీజేపీ వారికి కోవర్ట్గా పనిచేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. అంటే జెండా లేకుండా ఎక్కువగా పనిచేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. దీన్ని మీరు పార్టీగా ఎలా చూస్తారు?
ఆరోపణలు ఉన్నాయని మీరే అంటున్నారు. మా దృష్టికి వస్తే తప్పకుండా హైకమాండ్కి సంబంధించిన దూతలు ఈ నియోజకవర్గంలోనే నలుమూలల పర్యటన చేస్తారు. అట్లాంటి ఏమైనా వివరాలు కానీ ఆధారాలు కానీ ఉంటే వారికి ఇవ్వండి. తప్పకుండా అధిష్టానం వాటిని పరిగణలోకి తీసుకుంటుంది, పరిశీలిస్తుంది, చర్యలు తీసుకుంటుంది.
అంటే మండల స్థాయి కార్యకర్తలు జెండాలు లేకుండా పనిచేస్తున్నారు అనేది.
అదే నేనేమంటున్నా అంటే అట్లా ఎవరైనా ఉంటే తప్పకుండా పార్టీ వాటిని తీవ్రంగా పరిగణిస్తుంది. ఎవరైనా పిల్లిలాగా కళ్ళు మూసుకొని పాలు తాగి ఎవరు చూడట్లేదని ఎవరన్నా అనుకుంటే అది అట్లా కుదరదు. తప్పకుండా అట్లాంటి పరిస్థితులు ఒకవేళ జరిగితే, అట్లాంటి పరిస్థితులు లేకుంటే ఆ విధంగా ఇక్కడ ఎవరైనా అట్లాంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం తప్పకుండా అధిష్టానము వాటిని తీవ్రంగా పరిగణిస్తుంది. వారి మీద సరైన సమయంలో సరైన విధంగా చర్యలు తీసుకుంటుంది.
అంటే ఇంకొక విషయం, ప్రధానంగా ఈ ఎన్నిక అనేది కౌంటర్ ఎన్నిక. అయితే ఈ విషయంలో సీనియర్లు చాలా వరకు పట్టించుకోవట్లేదు, మీరు ఒక్కనే భుజాన్ని వేసుకున్నట్టుగా ఉంది.
అంటే గత 3-4 రోజులుగా పిసిసి చీఫ్ munugodu నియోజకవర్గంలో మకాం వేసి ప్రచారం చేస్తున్న కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు, సీనియర్లు అసలు ఇటు మొఖాన వైపు రావట్లేదని ఒక
ఒక ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళు
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, భారత్ జోడో యాత్ర ఒక పక్కన ఏర్పాట్లు, రెండోది munugodu ఉప ఎన్నికల ప్రచారం ఇంకొక పక్కన. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలకమైన నాయకులు ఈ రెండు పనుల మీద వాళ్ళ వాళ్ళ ఏర్పాట్లలో మునిగి తేలుతున్నారు. ఇది మేము అందరం మాట్లాడుకునే, కొందరు ఇక్కడ పనిచేసినప్పుడు కొంత నాయకులు అక్కడ పనిచేయాలి, ఆ నాయకులు ఇక్కడికి వచ్చినప్పుడు మేము వెళ్ళి అక్కడ చూసుకోవాలని పని విభజనలో భాగంగానే జరుగుతుంది. revanth reddy అనేవాడు ఒకరు ఇంకొక వ్యక్తి వ్యక్తులుగా ఇక్కడ ఏమీ లేదు. సంస్థగా, రాజకీయ పార్టీగా మేమందరం కలిసికట్టుగానే ఈ ఎన్నికలను ఎదుర్కొంటున్నాము. ఈ ఎన్నికలలో మళ్ళొక్కసారి మీకు గుర్తు చేస్తున్నా, నిన్న మా అభ్యర్థి palvai sravanthi గారు ఒక సవాల్ను విసిరిండ్రు టీఆర్ఎస్ బీజేపీకి, రాజగోపాల్ రెడ్డి గారికి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి. ఈ ఎన్నికల నేపథ్యంలో 12-14 సంవత్సరాల పిల్లల నుంచి తాగుబోతులుగా తయారు చేస్తున్నారు. పగటిపూటనే తాగి ఇళ్ళకు వస్తే తల్లిదండ్రులు దుఃఖంతో బాధపడుతున్నారు. నా దృష్టికి తీసుకొచ్చారు వాళ్ళ తల్లులు చాలామంది. అందుకే దీపావళి రోజు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసి ఈ ఎన్నికలల్లో మందు పోయకుండా ఓట్లు అడుగుదాం, మీరు రాండి అని వారు పిలిపించిండ్రు. ఎందుకు రాజగోపాల్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, పాల్వాయి స్రవంతి గారు ప్రతిపాదించిన ప్రతిపాదన మీద స్పందిస్తలేరు అంటే వాళ్ళు ఖచ్చితంగా డిసైడ్ అయినరా మందు పోసే ప్రజల్ని మత్తులో ముంచే ఎన్నికలలో నెగ్గాలని. పాల్వాయి స్రవంతి గారు కొండ మీద కోతిని తీసుకొద్దామని అడగలే, చంద్రమండలం నుంచి చందమామను తీసుకొద్దామని అడగలే. ప్రజలకు ఆదర్శంగా నిలబడదాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, ఈ ఎన్నికలలో మందు పోయకుండా ప్రజల్ని వాళ్ళ విచక్షణకు వదిలేసి మన విధానాలు చెప్పుదాం, మనం చేసిన అభివృద్ధిని చెప్పుదాము, ఎన్నికలలో ఓట్లు అడుగుదామని ప్రతిపాదన చెప్పిండ్రు. రాజగోపాల్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు స్పందించాల్సిన అవసరం ఉంది. మీడియా మిత్రులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రత్యేకంగా అడగండి, మందు పోయకుండా ఓట్లు అడుగుదాము, ప్రజలకు నమ్మకం కలిగించడానికి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేద్దామని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాల్వాయి స్రవంతి వారికి సవాల్ విసిరిండ్రు. వాళ్ళిద్దరు ఎందుకు తేలుకుట్టిన దొంగలాగా తప్పించుకొని తిరుగుతుండ్రు? ఇప్పటికైనా వాళ్ళు ముందుకు రావాలి. ఒకవేళ వాళ్ళు ముందుకు రాకపోతే వాళ్ళ పార్టీ అధ్యక్షులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, టీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు డ్రామారావు గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ గారికి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను కూడా పాల్వాయి స్రవంతి విసిరిన సవాలును వారికి కూడా సవాలుగా స్వీకరించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నా. ఒక ఆదర్శవంతమైన ఎన్నికల్ని munugodu లో మనం నిర్వహిద్దాము. మిగతా రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా నిలబడి దేవుడి మీద ఒట్టేసి దీంట్లో దేవుడిని కొలవడానికి, దేవుడి భక్తిలో చావడానికే పుట్టినమన్న రాజకీయ పార్టీలు ఉన్నాయి. మరి ఆ పార్టీలు దేవుడి మీద ఒట్టేయడానికి ఎందుకు భయపడుతున్నారు అంటే మందు పోయకుండా ఓట్లు అడగలేమని మీరు నిర్ధారణకు వచ్చిందా? అందుకే munugodu నియోజకవర్గ మహిళల తరపున నేను డిమాండ్ చేస్తున్నా, ఇక్కడుండే ఆడబిడ్డలు దుఃఖంతో బాధపడుతున్నారు. ఇవాళ మా 12-14 సంవత్సరాల పిల్లల్ని తాగుబోతులుగా తయారు చేసి మా ఇండ్ల మీద వదిలితే, ఈ మధ్యలోనే సూర్యాపేటలో ఒక యువకుడు గంజాయికి బానిసై తల్లిదండ్రులను హింసిస్తుంటే చివరికి ఆ తల్లిదండ్రులు కన్న కొడుకుని చంపే పరిస్థితి వచ్చింది. కూతవేటు దూరంలో సూర్యాపేటలో జరిగింది. అంటే మత్తుకు బానిసలైతే వచ్చే దుష్ఫలితాలు ఈ చుట్టుపక్కలనే చూసినాం. ఈ ప్రాంతానికి సంబంధించిన సింగరేణి కాలనీలో 6 సంవత్సరాల అమ్మాయిని పాశవికంగా దాడి చేసి హత్య చేసిండు. అతను కూడా గంజాయికో లేదా మద్యానికో బానిస ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడ్డాడు. ఇవాళ 12-14 సంవత్సరాల పిల్లలని తాగుబోతులుగా తయారు చేసి ఎన్నికల ఓట్ల కోసం, ప్రచారం కోసం బీజేపీ, టీఆర్ఎస్ వాళ్ళను వినియోగించుకొని వాళ్ళని మత్తుకు బానిసలుగా తయారు చేసిపోతే నవంబర్ 3 తారీఖు తర్వాత వాళ్ళ తాగుడు పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది? అందుకే డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఒక మంచి సాంప్రదాయానికి తెరలేద్దాం. రాజగోపాల్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు పాల్వాయి స్రవంతి సవాళ్ళు స్వీకరించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నా.
గ్రౌండ్లో క్యాడరు ఓట్ బ్యాంక్ బాగా ఉన్నప్పటికీ ఆ ఓట్ బ్యాంక్ని దగ్గరికి తీసుకొచ్చి, మేము గ్రౌండ్లో తిరుగుతున్నప్పుడు దగ్గరికి తీసుకొచ్చే క్యాడరు కొంత కాంగ్రెస్ పార్టీ దెబ్బతిన్నది ఆ పరిస్థితి ఉంది. దాని నుంచి మీరు ఎలా బయటపడతారు?
ఇప్పుడు కొన్ని ఒడిదుడుకులు సహజం. 1978 ఎన్నికలల్లా ఇంతకంటే దారుణమైన పరిస్థితులు కాంగ్రెస్ పార్టీకి ఉండే. కానీ ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇచ్చిన బీఫామ్లే దాదాపుగా 170 మందిని ఎమ్మెల్యేలుగా గెలిపించారు. ఇవాళ జుక్కల్ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న సౌదాగర్ గంగరాం ఆ రోజు ఆ నియోజకవర్గంలో గ్రామాలు తిరుక్కుంటూ చెప్పులు కుట్టుకుంటూ బూట్ పాలిష్ చేసేటోడు. ఒక దళితునికి, ఒక మోచీకి ఇందిరాగాంధీ గారు బీఫామ్ ఇస్తే అతను నామినేషన్ వేసిండు. అతను నామినేషన్ వేసి గ్రామాలల్లో చెప్పకాడికి తను ఆ చెప్పులు కుట్టే పరిచయంతో గ్రామాలలో వెళ్ళి చెప్పిండు, మీ అందరికీ నేను చెప్పులు కుట్టినా నాకు ఓట్లు వేయండి అని. ఎన్నికల లెక్కింపు రోజు ఆయన ఇంకేదో ఊర్లో పోయి చెప్పులు కుట్టుకుంటుండు. ఎందుకంటే గెలుస్తా అని కానీ గెలవడానికి అవకాశం ఉంది అని కానీ గంగరాం గారు ఊహించలేదు. కానీ చాలామంది పోయి మీరు గెలిచిండ్రు కలెక్టర్ గారు రమ్మంటున్నారంటే ఆయన నమ్మలే. ఓ గంట తర్వాత గుర్రం బండి అన్నీ తీసుకొని వచ్చారు, నువ్వు గెలిచినావు అంటే అప్పటికి కూడా వీళ్ళందరూ అతన్ని అవహేళన చేయడానికి ఏదో ప్రయత్నం చేస్తున్నారు అనుకున్నారు. నిజంగానే గుర్రం బండి ఎక్కెళ్తే కలెక్టర్ గారికి నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు అని గంగారాం గారికి గెలుపు పత్రాన్ని అందించిండు. అంటే గ్రామాలు తిరిగి బూట్ పాలిష్ చేసి చెప్పులు కుట్టుకునే గంగారాం కూడా ఇందిరాగాంధీ గారి టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీతో గెలిచిండ్రు. ఇవాళ ఈ munugodu నియోజకవర్గంలో నిశ్శబ్ద విప్లవం వస్తున్నది. నేను మీటింగులల్లా మా ఆడబిడ్డల ముఖాలకి నేను చూస్తున్నా, ఎన్ని గంటలైనా నిలబడి ఆసక్తిగా విని 12 సార్లు munugodu గడ్డ మీద ఎన్నికలు జరిగితే ఒక్క ఆడబిడ్డ కూడా గెలవలేదు. ఈసారి చదువుకున్న, చైతన్యం ఉన్న, సమస్యల పట్ల అవగాహన ఉన్న పాల్వాయి స్రవంతిని శ్రీమతి సోనియా గాంధీ గారు అభ్యర్థిగా నిలబెట్టింది కాబట్టి వాళ్ళిద్దరిని ఇంతకుముందు చూసినాం. 2014లో ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే, 2018లో రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే. కాబట్టి ఈసారి పాల్వాయి స్రవంతికి అవకాశం ఇవ్వాలని ఆడబిడ్డల మొహాలలో చాలా స్పష్టంగా కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇది నిశ్శబ్ద సునామీ munugodu నియోజకవర్గంలో రాబోతుంది. ఈ సునామీలో బీజేపీ టీఆర్ఎస్ కొట్టుకపోతుంది. వాళ్ళు వందల కోట్లు పంచిపెట్టవచ్చు. ఇక తాగుడికైతే లెక్కనే లేదు. మంచినీళ్ళు లేకపోయినా సరే కానీ మందు సీసాలు మాత్రం ఇంటింట్లో నింపి పెడుతున్నారు. ఇవన్నీ కూడా వెగటు కలిగిస్తున్నాయి, అసహ్యం కలిగిస్తున్నాయి. ఒకడు ఒక మంత్రి అయితే వాడే సీసాలు ఇప్పిపోస్తుండే, ఇక వాడు దీని తర్వాత ఓటు రాకపోతే వాడే మంచాలు వేసేటట్టున్నాడు.
మందు పోసేటోళ్ళు, మంచాలు లేసేటోళ్ళు, వీళ్ళ మంత్రులు తెలంగాణకు. ఉద్యమ స్ఫూర్తి ఉన్న తెలంగాణను అసలు ఏ రకంగా చిత్రీకరిస్తారు ప్రపంచం ముందు ఆలోచన చేయండి. అందుకే ఈ వెగటు కలిగించే అసహ్యకరమైన చర్యలకు munugodu నియోజకవర్గ ప్రజలు ప్రతిచర్యకు పాల్పడతారు. మీరు అన్న అన్ని కొన్ని విషయాలు మా దృష్టిలో ఉన్నాయి, కానీ ఈ పోటీ అంతా అమ్మకం కొనుగోళ్ల మధ్యలో జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఆ అమ్మకం కొనుగోళ్ళలో మేము బలహీనంగా ఉండొచ్చు, కానీ ప్రజల మనసులో మేము బలంగా ఉన్నాం. తప్పకుండా పాల్వాయి స్రవంతిని ఇక్కడ ఆడబిడ్డలు ఆశీర్వదిస్తారు. ఆడబిడ్డల సంపూర్ణ మద్దతు munugodu గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తుంది. నాకు నమ్మకం ఉంది మహిళా శక్తి మీద, మహిళా లోకం మీద, చదువుకున్న యువకులకు కూడా. ఎందుకంటే 8 ఏళ్లలో నరేంద్ర మోడీ చేసిన మోసాలు, చంద్రశేఖరరావు గారు చేసిన ధోకా ఇక్కడ ప్రజల కళ్ళ ముందు కట్టొచ్చినట్టుగా కనిపిస్తున్నాయి. ఒక ఆయన ప్రధానమంత్రి, ఇంకొక ఆయన ముఖ్యమంత్రి. ఇంతకంటే పెద్ద పదవులు ఇవ్వడానికి ఆ పార్టీలకి ఇంకా లేనే లేవు. కాబట్టి వాళ్ళిద్దరిని ప్రశ్నించడానికి, వాళ్ళిద్దరిని అడగడానికి, కడగడానికి కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా కాంగ్రెస్కి అనుకూలమైన పరిస్థితులు ఈ నియోజకవర్గంలో ఉంటాయి. ధన్యవాదాలు మిత్రులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.